ఓం శ్రీ పరమాత్మనే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 14వ అధ్యాయం గుణత్రయ విభాగ యోగంలో ఈరోజు చివరి శ్లోకం 27వ శ్లోకం. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. బ్రహ్మణో హి ప్రతిష్ఠా అహం, బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ, అమృతస్య అవ్యయస్య చ, అమృతస్య అవ్యయస్య చ కలిపితే అమృతస్యావ్యయస్య చ. ఇది విడదీస్తే గనక అమృతస్య వ్యయస్య చ అని చదివారంటే అది విపరీత అర్థం వస్తుంది, అంటే రివర్స్ అయిపోతుంది అని. అమృతస్య అవ్యయస్య, సాకి దీర్ఘం ఉంది కదా, కాబట్టి అమృతస్య అవ్యయస్య శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్య ఐకాంతికస్య చ, సుఖస్య ఐకాంతికస్య చ. దీని అర్థం ఏంటంటే బ్రహ్మణః ఈ బ్రహ్మన్ బ్రహ్మ పదార్థము అంటే శాశ్వతమైనటువంటిది ఈ ప్రపంచంలో ఒకటే. అదేమిటి అని అంటే బ్రహ్మము. ఆ బ్రహ్మమునకు నేనే ఆధారము అని కృష్ణుడు చెప్తున్నాడు. ప్రతిష్ఠ అంటే ఆధారం, బేస్, ఫౌండేషన్, మూలము అని అర్థం. ఆ బ్రహ్మమునకు మూలం ఎవరు అనంటే శ్రీకృష్ణ పరమాత్మ. అది ఎటువంటి బ్రహ్మము అనంటే బ్రహ్మణో హి ప్రతిష్ఠ అహం. ప్రతిష్ఠ అంటే ఏంటి ఇక్కడ? మూలము, ఆధారము, బేస్ are foundation. అమృతస్య అవ్యయస్య చ, ఆ బ్రహ్మము ఎటువంటిది అనంటే అమృతమైనది, అంటే మరణము లేనిది. అవ్యయస్య, వ్యయము అనంటే తగ్గింపు.
అవ్యయము అనంటే అసలు ఎప్పటికీ తగ్గనిది, అంటే పెరగనిది తగ్గనిది. ఎందుకు పెరగదు అనంటే పెరగడానికి ఇంకేమీ లేదు, ఎందుకంటే మొత్తం అంతటా వ్యాపించి ఉన్నది బ్రహ్మమే కాబట్టి. శాశ్వతస్య శాశ్వతమైనటువంటిది ఈ బ్రహ్మము ఎప్పటికీ ఉంటుంది. శాశ్వతస్య చ ధర్మస్య, ఈ ధర్మమునకు కూడా అంటే మన సనాతన ధర్మమునకు కూడా ప్రతిష్ఠ అహం, నేనే ఆధారాన్ని అని కృష్ణుడు చెప్తున్నాడు. సుఖస్య ఐకాంతికస్య చ, ఐకాంతిక, ఐకాంతిక అంటే ఏంటంటే అఖండమైనటువంటి, దానికి కూడా అవ్యయము అఖండము వీటన్నింటికి దగ్గర దగ్గరగా ఒకే అర్థం వస్తుంది. అవ్యయము అన్నా అమృతము అన్నా ఐకాంతికము అన్నా అఖండమైనది అంటే సర్వ ప్రదేశాలలో వ్యాపించి ఉన్నటువంటిది, ముక్కలు చేయబడనటువంటిది అని అర్థం. ఖండము అనంటే ఏంటి? ముక్కలు. అఖండము అనంటే ముక్కలు చేయబడలేనిది, అంటే అది విడిపోనిది, అంతటా వ్యాపించి ఉన్నది కాబట్టి దాన్ని అఖండమైనది అని అంటాం. ఐకాంతికస్య సుఖస్య, సుఖస్య ఇక్కడ సుఖము అనంటే సుఖము ఉంటే దుఃఖం కూడా ఉంటుంది, కానీ అటువంటి సుఖము కాదు ఇది. ఇది ఆనందము, పరమానందము, బ్రహ్మానందము అని చెప్తాం కదా, అటువంటి అఖండమైనటువంటి ఆనందానికి ఆధారము శ్రీకృష్ణ పరమాత్మ అని సాక్షాత్ కృష్ణుడే చెప్తున్నాడు. ఇటువంటి శ్లోకమే చాలా పురాణాల్లో ఉపనిషత్తుల్లో కూడా మనం చూడొచ్చు. బ్రహ్మణో హి ప్రతిష్ఠాహం అమృతస్యావ్యయస్య చ శాశ్వతస్య చ ధర్మస్య సుఖస్యైకాంతికస్య చ. ఈ శ్లోకంతో శ్రీకృష్ణుడు గుణత్రయ విభాగ యోగంని ముగిస్తున్నాడు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే గుణత్రయ విభాగ యోగో నామ చతుర్దశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. అందరూ.